ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక క్యాబినెట్లోకి కొత్తగా రామ్లక్క అంటూ ఇందుకు సంబంధించి C M Revanth Reddy lucky chance అధిష్టానం నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏం పదవి ఇవ్వబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి మార్పులు చేర్పులు అనే వివరాలనే వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంట్లో ప్రభుత్వం పార్టీ పక్ష అంటే పూర్తిగా పార్టీ ప్రక్షాళన దిశగా హైకమాండ్ తో చర్చలు అయితే చేశారట. రోజు జరిగే మంత్రివర్గ భేటీలో స్థానిక అంశాలపైన ఇక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంట్లో వచ్చేసి దేశంలో బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీ పరంగా అమలు చేస్తూనే కేంద్రం పైన ఒత్తిడి తెచ్చే వ్యూహం అమలు చేయాలన్నారన్నమాట. ఇక క్యాబినెట్లో మరో డిప్యూటీ సీఎం పదవి బీసీలకు దక్కడం దాదాపు ఖాయమైందనమాట. దీనికి సంబంధించి పీసీసీ చీఫ్ మార్పు పైన చర్చ అయితే జరుగుతుంది. ఎవరికి ఇవ్వాలి ఏంటన్న దానిపైన వచ్చే నెలలోనే మార్పులు ముహూర్తం భావిస్తున్నారనమాట. తెలంగాణ మంత్రివర్గంలో కీలక మార్పులకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక కొందరు మంత్రుల పదవిని పనితీరు వివాదాలు రాష్ట్రంలో ఏదైతే పార్టీకి సంబంధించి బలోపేతం దిశగా కొత్త వ్యూహాలపైన కూడా కసరత్తు అయితే స్టార్ట్ చేశారట. అందులో భాగంగా మంత్రివర్గంలోకి మరో డిప్యూటీ సీఎం బీసీ వర్గం నుంచి అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఎమ్మెల్సీగా ఉన్న విజయశాంతి గతంలో ఇచ్చిన హామీ మేరకు మంత్రివర్గంలో తీసుకోవాలని డిసైడ్ అయినట్లు కూడా సమాచారం అయితే అందుతుందన్నమాట. అదే సమయంలో పీసీసీ చీఫ్గా ఉన్న మహేష్ను మహేష్ గౌడ్ను క్యాబినెట్లోకి తీసుకొని మరో బీసీ నేత పీసీసీ చీఫ్గా చేయాలని ప్రతిపాదన తెర మీదకి అయితే వచ్చిందనమాట. ఇక పలువురి మంత్రుల ఉద్వాసన పాటు కీలక శాఖల్లో మార్పులు ఖాయంగా కనిపిస్తుందన్నమాట. బీసీ రిజర్వేషన్లు ప్రకటించి న్యాయస్థానంలో తీర్పు కారణంగా అమలు నిలిచిపోయాయి కాబట్టి సో ఇవన్నీ కూడా ముఖ్యంగా పార్టీ పరంగా స్థానిక రిజర్వేషన్లకు సంబంధించి అమలు చేస్తూనే ప్రస్తుతం ఇక అంటే ముఖ్యంగా ఇదే సమయంలో ప్రస్తుతం టీపీసీసీ చీఫ్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ను డిప్యూటీ సీఎంగా బీసీ కోటాలో చేసే ప్రతిపాదన కూడా చర్చ జరుగుతున్నట్లు సమాచారం. ఎస్సీ వర్గం నుంచి భట్టి విక్రమార్క ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. దామోదర్ రాజనర్సింగ్, వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ మంత్రులు అయితే కొనుస్తున్నారు కాబట్టి ఇక బీసీల నుంచి పొన్నం ప్రభాకర్, వాకాటి శ్రీహరి, అదేవిధంగా కొండా సురేఖ ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్నారు. వీరికి అదనంగా మరొకరిని డిప్యూటీ సీఎంగా తీసుకుంటే బీసీలకు మరింత ప్రాధాన్యత ఇచ్చినట్లు ఉంటుందని చెప్పేసి వాదన తెరపైకి అయితే వచ్చినట్టు తెలుస్తుంది. సో దీంతో లక్కీ ఛాన్స్ అయితే ఇద్దరిలో ఒకరికైతే రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో టీపీసీ చీఫ్గా పొన్నం ప్రభాకర్ పేరు పైన చర్చ అయితే జోరుగా చర్చ జరుగుతుంది. ఇక స్థానిక ఎన్నికల తర్వాత మంత్రుల శాఖలో సమూల మార్పులు చేయడం కనిపిస్తున్నట్లు. సో ఇక పనితీరు పైన ఇప్పటికే ప్రగతి నివేదికను అధిష్టానానికి అందించినట్టు తెలుస్తుంది. సో తర్వాత నిర్ణయాలు తీసుకునే అవకాశం మొత్తం మీద అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరుగుతుందన్నమాట. సో కొత్తగా రాములక్కకు సంబంధించి ఏదైతే మంత్రివర్గంలో తీసుకోబోతున్నారో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.